Hello besties, welcome back to another mini vlog. మీలో ఎంతమందికి సీజనల్ ఫ్రూట్స్ అంటే ఇష్టమో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. సమ్మర్ అంటే మనకు గుర్తుకొచ్చేది మ్యాంగోస్, తాటి ముంజలు. ఈ వేడి వేడి సమ్మర్ లో కూల్ కూల్ తాటి ముంజలు తింటే ఎంత బాగుంటుందో. వీటిని ఐస్ ఆపిల్స్ అని కూడా అంటారు. నాకు చాలా ఇష్టము. కానీ ఈసారి ఆల్మోస్ట్ సమ్మర్ అయిపోయే టైంకి అయితే తిన్నాను. ఇంకా నేను ఫైనల్ గా ఫిక్స్ అయిపోయాను, ఈసారి తినలేమో అనుకొని. ఎందుకంటే ఈసారి తొందరగా మేలోనే వర్షాలు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇంకా దొరకవు, తినను అనుకున్నాను. ఫైనల్ గా ఈ రోజు అయితే కుదిరింది తీసుకోవడానికి. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంత మందికి తాటి ముంజలు అంటే ఇష్టమో కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. సీజనల్ ఫ్రూట్స్ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. కొన్ని ఫ్రూట్స్ ఆ సీజన్ లో మాత్రమే వస్తాయి కాబట్టి ఏ సీజన్ కి వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్ లో తింటే హెల్త్ కూడా చాలా మంచిది. దానికి మనకు కావాల్సిన విటమిన్స్ అలాగే ప్రోటీన్స్ అన్ని పుష్కలంగా లభిస్తాయి కాబట్టి సీజనల్ ఫ్రూట్స్ తింటే చాలా మంచిదని చెప్తారు హెల్త్ కూడా. ఈ తాటి ముంజల వల్ల మన శరీరానికి చల్లదనం ఇస్తది. అలాగే దీంట్లో వాటర్ కంటెంట్ ఉంటది కాబట్టి మనకు సమ్మర్ లో డిహైడ్రేషన్ అవ్వకుండా ఇది యూజ్ అవుతది. హెల్త్ కి మంచిదని చెప్పేసి డజన్లు డజన్లు తినొద్దు, లిమిటెడ్ గా తినాలి. ఎక్కువ తింటే స్టమక్ పెయిన్ వస్తది, సమ్ టైమ్స్ మోషన్స్ కూడా జరుగుతుంటది. సో అదన్నమాట, ఎక్కువ తినొద్దు, లిమిటెడ్ గా తినాలి ఏ ఫుడ్ అయినా సరే, అప్పుడే మన హెల్త్ కి మంచిది అన్నమాట. ఫైనల్లీ ఇయర్ కూడా సక్సెస్ఫుల్ గా తాటి ముంజలు అయితే తిన్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to Ursmounika Official. Thank you for watching. Bye guys.